Hi, hello everyone, welcome back to our channel Santhoshi Pallikonda. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫస్ట్ మీ అందరికీ happy Independence Day to all my family members and my subscribers. I love India. పిల్లల్ని ఇద్దరిని రెడీ చేశాను, అది కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. అండ్ రేపు వచ్చేసి వరలక్ష్మీదేవి వ్రతం కదా, నుంచో అనుకుంటున్నాం కమింగ్ సూన్లో వరలక్ష్మీదేవి వ్రతం వస్తుంది వస్తుంది అని చెప్పేసి. సో ఈరోజు అయితే దగ్గరికి వచ్చేసింది. ఇంకా 1 day to go Varalakshmi Devi వ్రతం. సో ఇంకా పరుపులు అవి కూడా మేడపైన అయితే వేసేసాము. మార్నింగ్ కొంచెం పిల్లలిద్దరిని రెడీ చేసి ఫొటోస్ అవి తీసిన తర్వాత లంచ్ ప్రిపేర్ చేసి తినేసిన తర్వాత అప్పుడు స్టార్ట్ చేసామండి వర్క్ అయితే. 3:30 అట్లా స్టార్ట్ చేసాము మేము. ఇప్పుడు కంప్లీట్ చేసేసరికి 5 అయితే అవుతుంది. ఒక సైడ్ మమ్మీ వచ్చేసి గోరింటాకు అయితే రుబ్బుతున్నారు. తర్వాత అత్తయ్య వాళ్ళ అమ్మాయి నేను కూడా ఐబ్రోస్ చేయించుకోవడానికి అయితే వెళ్ళాం తెలిసిన ఆంటీ దగ్గర. సో అవి కూడా అయిపోయిన తర్వాత వచ్చి ఫ్రెష్ అయిపోయాం. అండ్ అలానే మమ్మీ వచ్చేసి గోరింటాకు రుబ్బుతున్నారు కదా. సో ఆల్రెడీ లాస్ట్ వీక్ అయితే పెట్టుకున్నాము, బట్ పూజ చేసుకునేటప్పుడు చేతులు చక్కగా ఉండాలి కదా అని చెప్పేసి మేమైతే మళ్ళీ పెట్టుకుంటున్నాము. చెల్లి వచ్చేసి మామిడాకులు, పువ్వులు అండ్ అలానే అరిటాకులు, అరటి దుబ్బులు ఇవన్నీ కూడా తీసుకొచ్చింది. డెకరేషన్ కావాల్సినవన్నీ కూడా ఒక చోట పెట్టుకుంటే హడావుడి లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చు కదా. సో నేనే వర్క్ ఎలా చేశాను అనేది మీతో షేర్ చేస్తాను. వచ్చేయండి నాతో పాటు, వ్లాగ్ అయితే కంటిన్యూ. అండ్ నేను ఎలా డ్రాపింగ్ చేస్తాను, అమ్మవారిని శారీ ఎలా డ్రాపింగ్ చేస్తాము ఏంటనేది, సో ఎలా రెడీ చేస్తాము అనేది కూడా ఈ వ్లాగ్లో అయితే కంటిన్యూ అవుతుంది. సో పూజ వీడియో వచ్చేసి సపరేట్గా అయితే అప్లోడ్ చేస్తాను. ఓన్లీ పూజ నేను మార్నింగ్ సర్ది దగ్గర నుంచి పూజ కంప్లీట్ అయ్యే వరకు సపరేట్ వస్తుంది. సో ఇదైతే ఒక వ్లాగ్లో అయితే వచ్చేస్తుంది. చేయండి నాతో పాటు.
నేను చెప్పాను కదా ఆల్రెడీ క్లీన్ చేసుకున్నానని చెప్పేసి. సో అంకుల్ పొలం నుంచి అయితే బత్తాకాయలు అయితే తీసుకొచ్చారు, చెట్టుని కోసి. అండ్ అలానే దేవుడి సామాగ్రి మొత్తం అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నాము. ఇంకెప్పుడు చెప్పేలాగా కాకపోతే ఎప్పుడు చేసుకునేలా కాకుండా పూజ కొంచెం డిఫరెంట్గా చేసుకోవాలంటే పువ్వులు, ఆకులు అండ్ మామిడాకులు, తోరాలు ఇవన్నీ చాలా అంటే చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది కదా. సో ఇయర్కి ఒక్కసారి వస్తుంది, అన్నీ చేసుకోవాలి. అన్నీ చేసుకోవాలంటే చాలా శుభ్రంగా చేసుకోవాలని నాకు అనిపించింది. సో మీకేమనిపిస్తుందో కామెంట్ చేసేయండి. ఎవరికైనా అలానే ఉంటుంది కదా. సో అరటి దుబ్బులు అయితే తీసుకొచ్చింది. తీసుకొచ్చిన ఒక 1 అవర్ అయితే మేము బయట వదిలేసాము. సో వాడిపోయినట్టు అయిపోయాయి. ఫైనల్లీ హౌస్ మొత్తం అయితే క్లీన్ చేశాను. ప్రస్తుతానికి మమ్మీ వచ్చేసి గోరింటాకు ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా లంచ్ అయిపోయిన వెంటనే నేనైతే కిచెన్ మొత్తం క్లీన్ చేసేసాను. సో ఇలా క్లీన్ చేసుకుంటేనే కదా కిచెన్ వచ్చేసి మనకి పెద్ద ప్రాసెస్. అండ్ అలానే పిండి వంటలు అవి కూడా ఇదే రూమ్లో వండుతాం కాబట్టి కొంచెం శుభ్రంగా చేసుకోవాలి. అండ్ అలానే మొన్న క్యాష్యూ అయితే తెప్పించాము ఆంటీ వాళ్ళ రిలేటివ్స్ ద్వారా. ఆ ఆంటీ వాళ్ళు కూడా చాలా మంచిగా మూవ్ అవుతారు. అదేనండి మొన్న వారాహిదేవి టెంపుల్కి వెళ్ళినప్పుడు చూసారు కదా, సో ఆంటీ వాళ్ళైతే తీసుకొచ్చారు. అండ్ అలానే ముగ్గులు అవి ఫుల్గా అయితే పెట్టేశాను. ఎప్పుడు సింపుల్గా పెట్టేదాన్ని, కొంచెం ఈరోజు అలా అయితే పెట్టాను. నిజంగా ఇలా ఉండాలి అంటే ముగ్గు తర్వాత రోజు కూడా మనం కొంచెం వాటర్లో శుద్ధ అనేది తడిపి మనం పెట్టుకుంటే కనుక 2 డేస్ అయినా సరే ముగ్గు చెరగకుండా ఉంటుంది. మా ఇంటి దగ్గర అయితే హడావుడి హడావుడిగా ఉంది రోడ్డు మొత్తం కూడా. ఇంకా అప్పటి వరకు పనిలోకి వెళ్ళి వచ్చి కొనుక్కునే వాళ్ళు కూడా ఉంటారు కదా. సో అలా రూపులు కొనుక్కునే వాళ్ళు రూపులు, చీరలు కొనుక్కునే వాళ్ళు చీరలు, పత్తిర్లు, పువ్వులు, పళ్ళు, ఇంకా ఇలా చాలా అంటే చాలా షాప్స్ అయితే ఖాళీ లేవు అసలు. మేమైతే ముందు రోజు వెళ్ళి వచ్చేసాం వెనక్కి, ఎందుకంటే లేట్ అయిపోయిందని చెప్పేసి. మేమైతే లంచ్ చేసిన తర్వాత వెళ్ళాము. నిజంగా చాలా అంటే చాలా రష్గా ఉంది. పాపకు వచ్చేసి కెరీటం తీసుకొచ్చాను. అండ్ అలానే అరవంకీస్ కూడా మా చిన్నప్పుడు ఎప్పుడు ఉంటే బయట తీసి పెట్టాను. సో ఫైనల్లీ సపరేట్గా అయితే చెల్లికి మెత్తగా అయితే గ్రైండ్ చేస్తున్నారు. అది కూడా లేత ఆకు తీసుకొచ్చిందంట కొంచెం. సో దానికి సపరేట్గా రుబ్బి మేమైతే వేరే సపరేట్గా అయితే రుబ్బుకుంటున్నాము. మా మమ్మీ వచ్చేసి తిన్న గిన్నెలన్నీ నీట్గా వాష్ చేసేసి మేడ మొత్తం క్లీన్ చేశారు. నేను వచ్చేసి కడుగులు అయితే మొదలు పెట్టాను. అలా చేయబట్టి మాకు 7 అయ్యేసరికి ఆల్మోస్ట్ మొత్తం పనులన్నీ అయిపోయాయి గోరింటాకుతో సహా. అండ్ నెక్స్ట్ పూజకు కావాల్సిన డబ్బులు, వెండి దీపారాధనలు, అమ్మవారి విగ్రహం బొమ్మ, అండ్ అలానే ఇంకా చిల్లర డబ్బులు, దేవుడికి పెట్టాల్సిన ప్రసాదం గిన్నెలు, ఇంకా పాపకు పెట్టాల్సినవి, మేము రేపు దేవుడి దగ్గర కట్టుకోవాల్సిన చీరలు, ఇవన్నీ కూడా అయితే తీసేసి ఒక చోట అయితే పెట్టేశానండి. మా మమ్మీ అయితే ఏ శారీ కట్టుకోవాలో కూడా తెలియలేదు. ఆల్రెడీ ఉన్న ఇంట్లో, కానీ కొంచెం తెచ్చుకోవాలి కదా మన డబ్బులతో పెట్టి అని చెప్పేసి మేమైతే మళ్ళీ వెళ్ళాము. ఆంటీకి ఇద్దరికి ఒకలాంటివి అయితే తీసుకొచ్చాము. ఆంటీ కూడా ఇంకా నాకు ఓపిక లేదు, మీరు వెళ్ళి తీసుకొచ్చేయండి అని. పాపకైతే పట్టీలు అయితే తీసేసాను పాతవి, అవి 5th మంత్లో పెట్టాను. ఇప్పటి వరకు చాలా బాగా వచ్చాయి, మువ్వలు అవి ఊడిపోయాయి. అండ్ కడియాలు కూడా ఆంటీ తీసుకున్నారు, అవి అయితే కొంచెం రివర్స్ వచ్చాయి. అండ్ అలానే మొలగొలుసు కూడా కట్టేయాలి. అత్తయ్య తీసుకొచ్చిన పట్టీలు ఉన్నాయి, అవి పెడదామని చెప్పేసి నేనైతే తీసేసాను. అండ్ చిల్లరంతా ఎప్పుడు ఎక్కడ దొరికినా సరే నేను ఒక డిబ్బీలో అయితే స్టోర్ చేస్తాను. అండ్ అలానే సిజర్, పిన్స్ మిషన్, ప్లాస్టర్ ఇవన్నీ కూడా నేను ఒక చోట పెట్టుకున్నాను. ఎందుకంటే కనుక మనకి హడావిడి లేకుండా ఉంటుంది కదా, వెతుక్కోవాల్సిన పని ఉండదు. అండ్ బ్లౌజ్ పీసెస్ అయితే చూస్తున్నాను, పీఠకం పైకి ఏది వేయాలా ఏంటి అని చెప్పేసి. సో అండ్ అలానే అమ్మవారికి శారీ కూడా ఏది కట్టాలి అని చెప్పేసి, ఏది కడతాం అనుకుంటున్నారు కామెంట్ చేసేయండి. అండ్ అలానే యాక్చువల్లీ ఈ వీడియోలో చూపిద్దాం అనుకున్నాను, కానీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఎలా శారీ డ్రాపింగ్ చేస్తాను, చిన్న క్లూ అయితే ఇస్తాను. అండ్ నేను మొన్న వారాహి అమ్మవారి టెంపుల్కి వెళ్ళినప్పుడు ఇంకా టైం ఉంది కదా, కాకినాడ వెళ్ళాము. యాక్చువల్లీ నేను నల్లపూసలు చూద్దామని చెప్పేసి వెళ్ళాను. నెక్ నల్లపూసలు చూద్దాం అని చెప్పేసి వెళ్తే ఇంకా ఎలాగో వెళ్ళాను కదా, మళ్ళీ టైం ఉండదని చెప్పేసి రూపాయి అయితే తీసుకున్నాను. అండ్ మా డాడీ వచ్చేసి మమ్మీకి సర్ప్రైజ్ చేశారు. చాలా ఇయర్స్ తర్వాత డాడీ అంతటా డాడీయే తీసుకుని వచ్చారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు మా మమ్మీ. అండ్ ఇవన్నీ కూడా స్టోర్ చేసేసి పెట్టేయాలి. పిల్లలకి వచ్చేసి స్నాక్స్ అయితే నేను కుర్కురే పెట్టాను. వాళ్ళు చాలా అంటే చాలా ఏడుస్తున్నారు నాకు కావాలి అని చెప్పేసి. అసలు బయట అవాయిడ్ చేసేసాను, కానీ ఇంకా తప్పదు కదా, ఏడుస్తున్నారు, మనకు కూడా వర్క్ ఉందని చెప్పేసి. పాప చూసారు, ఒక బుట్టలో పాపల్ని రెండు చక్కగా పడుకోబెట్టి ఆ వార దాచింది. దానికి ఎన్ని తెలివితేటలు వచ్చాయో తెలుసా, పుట్టుడు కబుర్లు వచ్చాయి. ఈ బుట్ట వచ్చేసి మమ్మీకి రూప్ తీసుకుంటే షాప్ వాళ్ళు ఇచ్చారంట, అది మా వాగ్దేవికి అని చెప్పేసి డాడీ అయితే వదిలేశారు, అసలు పైన పెట్టనివ్వలేదు. అండ్ నాకు కూడా ఫుల్ టైర్డ్ అయిపోయాను నేను కూడా అని చెప్పేసి మసాలా పూరి అయితే తెప్పించాను. అన్నయ్య వచ్చాడు. సో అన్నయ్య ఇంకా చెల్లికి ఒకటి నాకు ఒకటి తీసుకొచ్చాడు. ఇంకా అది తినేసి ఇంకా గోరింటాకు కూడా పెట్టేసుకోవాలి. యాక్చువల్లీ ఈసారి అయితే మాకు చాలా అంటే చాలా అర్లీగా అయిపోయింది. 7, 7:30 కల్లా ఫినిష్ అయిపోయింది గోరింటాకు కూడా. అండ్ పిల్లలైతే చాలా ఏడుస్తున్నారు ఆరెంజ్ కావాలని చెప్పేసి. సో వాళ్ళకైతే ఇస్తున్నాను. మొన్న ఆన్లైన్లో బుక్ చేశాను ట్యాప్ వచ్చేసి చాలా బాగుంది, మనకి ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు. అండ్ అలానే నెక్స్ట్ వచ్చేసి చెమటలు అయితే చాలా ఎక్కువ పడుతున్నాయండి. అండ్ బయట కూర్చుని ఇంకా అలా సరదాగా మమ్మీ నేను చెల్లి అయితే గోరింటాకు అయితే పెట్టేసుకున్నాము. మేము వచ్చేసి 6కి స్టార్ట్ చేసాం అనుకుంటా, 7:30 కల్లా కంప్లీట్ అయిపోయింది. నేను పెట్టుకునే ముందు కార్తీక్ అయితే పెట్టాను. నేను పెట్టుకునేసరికల్లా వాడు తీసేసాడు. ఎంత క్యూట్గా ఉన్నాడో చూడండి. ఫుల్ కోల్డ్ చేసేసింది వాడికి. ఒక్కొక్కసారి ఫిల్టర్ వాటర్ తాగేస్తున్నాడు, ఒక్కొక్కసారి నార్మల్ వాటర్ తాగేస్తున్నాడు. అండ్ మమ్మీ కూడా అయితే నేను ఇంక తీసేస్తాను, నాకు తీసే వీడియో అని చెప్పేసి అంటున్నారు. అండ్ ఏదేమైనా సపోర్టివ్గా ఉంటే మనకి కూడా చాలా హ్యాపీగా ఉంటుంది కదా. చెల్లి కూడా పెట్టేసుకుంది. ఇంకా అత్తయ్య వాళ్ళ అమ్మాయి అయితే పెట్టుకోలేదు. కమింగ్ సూన్లో తన బర్త్డే ఉంది, అప్పుడు పెట్టుకుంటుందంట స్పెషల్గా. ఏదేమైనా పూజలకు పెట్టుకుంటేనే కదండి హ్యాపీ. సో ప్రస్తుతానికి నేనైతే ఇలా కూర్చొని మీతో షేర్ చేస్తున్నాను వీడియో అనేది. అండ్ అలానే మీకు నచ్చితే కామెంట్ చేసేయండి. అయితే మళ్ళీ ఆరిన తర్వాత మీతో షేర్ చేస్తానని చెప్పేసి ఇక్కడ సైగలు చేస్తున్నాను. అండ్ అలానే నెక్స్ట్ వచ్చేసి ఇవి అయితే పప్పులు అవి అన్నీ కూడా గ్రోసరీస్ అన్నీ మొన్న తీసుకొచ్చాను. కాకపోతే ఏంటంటే ఎన్వి తిన్న చేతులతో వాటితో ముట్టుకుంటామేమో అని చెప్పేసి మళ్ళీ ఒకసారి తెప్పించేసాను అవి కూడా. అండ్ అలానే ఫ్లవర్స్ వచ్చేసి చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా, అమ్మవారికి పూలమాల గుచ్చుదామని చెప్పేసి బయట పెట్టాను. బట్ గుచ్చానో లేదో కామెంట్ చేయండి, అసలు మర్చిపోవద్దు. ఇది వచ్చేసి రెడ్ కలర్, పింక్ కలర్ గుత్తి పూలు, ఇందాక చూపించింది వైట్ కలర్. అండ్ అలానే మీకు ఒక 2 టైప్ ఆఫ్ ఫ్లవర్స్ చూపిస్తాను, అవేంటో కూడా కామెంట్ చేసేయండి. అండ్ ఇవి తెలిసినవే కదా అందరికీ. ఇవి కూడా గుచ్చి అందంగా 5 రకాల పువ్వులు మాల కడదాం అనుకున్నాను. చివరికి మాల గుచ్చానా లేదా అనేది మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ అలానే ఈ ఫ్లవర్స్ నేమ్ ఏంటో తెలిస్తే కనుక ఖచ్చితంగా కామెంట్ చేస్తే లైక్ చేయండి. నాకైతే తెలీదు, మా మమ్మీకి కూడా తెలీదు అంట, చెల్లి వాళ్ళు తీసుకొచ్చారు. ఇవి వచ్చేసి నేను స్మాల్ లోటస్ అంటున్నాను, మా మమ్మీ వాళ్ళు కాదు దీనికి వేరే నేమ్ ఏదో ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు. ఏదేమైనా ఇంకా మీకే వదిలేసాను, ఆన్సర్ వచ్చేసి మీరు కామెంట్ చేయండి. అండ్ ఈ ఫ్లవర్స్ అన్నీ చూస్తుంటే ఎప్పుడు తెల్లారుతుంది, ఎప్పుడు ఇన్ని పువ్వులతో పూజ చేస్తానా అనుకున్నాను. బట్ అనుకోకుండా ఉల్టా ఉల్టా అయ్యింది. అదేంటనేది నెక్స్ట్ బ్లాగ్లో అయితే చెప్పేస్తాను. ఇక్కడ మమ్మీ వచ్చేసి ఫ్రెష్గా అయితే షుగర్ ఒక బాక్స్లోకి అయితే తీస్తున్నారు. అండ్ ఇలాచీ వచ్చేసి కొంచెం షుగర్ యాడ్ చేసి పౌడర్ చేసేసుకుంటే మార్నింగ్ కొంచెం హడావుడిగా లేకుండా ఉంటుంది కదా పరవాన్నంలోకి, గారెలు పాకంలోకి. సో ఇంకా స్టోరబుల్ ఉంటుంది కదా అని చెప్పేసి మమ్మీ అయితే గోరింటాకు పెట్టుకున్న తర్వాత ఈ పనులన్నీ చూసుకుంటున్నారు. సో నేను వచ్చేసి ఇలా తీస్తున్నాను వ్లాగ్ అయితే. అండ్ చాలా అంటే చాలా హడావిడి లేకుండా మమ్మీ అయితే పూజకు అన్నీ సిద్ధం చేసేసారు. ఏదైనా పెద్దవాళ్ళ సపోర్ట్ ఉంటే ఆ హ్యాపీనెస్సే వేరు కదండి. యాక్చువల్లీ పూజ దగ్గర కూడా అన్నీ నేనే సర్దాలి అనుకున్నాను, కానీ ఏంటో ఈసారి ఫుల్ టైర్డ్ అయిపోయానండి, వర్క్ అయితే ఎక్కువైపోయింది. ఇంకా చెల్లి వచ్చేసి ఇక్కడ బుట్టలు ప్రిపేర్ చేస్తాను, నేను మొన్న ఇన్స్టా ఓపెన్ చేసినప్పుడు వచ్చింది నేను చేస్తానని చెప్పేసి ఒక 4-5 బాగానే చేసింది. ఇంకా అక్కడి నుంచి ఎవరికైనా ఉంటుంది కదా ఇంట్రెస్ట్ పోతుందా, వచ్చాయి పర్వాలేదు అని చెప్పేసి. కానీ ఎనీవేస్ చాలా అంటే చాలా బాగా వచ్చాయి. యాక్చువల్లీ 12 చేద్దాం అనుకుంది మమ్మీ, ఒక 20 చేయి ఉంటాయి కదా అంటే 20 చేసింది. 20 చేసేసరికి 1 అవర్ పట్టింది. మా మమ్మీతో చాలా అంటే చాలా తిట్లు కూడా తిన్నది, ఎందుకంటే కనుక టైం చాలా వేస్ట్ చేసేసింది ఇక్కడే చెల్లి వచ్చేసి ఇవి చేయడం, తోరణాలు చేయడం ఇవన్నీ కూడా. నేనైతే అసలు హెల్ప్ చేయలేదు, నాకు ఇంకా పని సరిపోయింది. అండ్ తను గోరింటాకు పెట్టుకుని కూడా ఒక హ్యాండ్తో అలా చేసింది. కానీ మార్నింగ్ అయితే అవి అస్సలు ఉండలేదు తెలుసా. మేము ఏం చేసామంటే చేసినవి చేసినట్లే వదిలేసాము, అవి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే సరిపోదునేమో. మేము చేసేసరికి ఆల్మోస్ట్ 10:30 11 అయింది. అయినా సరే ఏమో తెలియదు కానీ ఇంకా అలా ఉండిపోయాయి. ఇంకా కొంచెం ఫ్రెష్గా ఉన్నాయి, శనగలన్నా వేద్దామని చెప్పేసి వదిలేసాము. కానీ బాగున్నాయి బుట్టలు అయితే. ఒక అప్పటికప్పుడు మనం ఫ్రెష్గా చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇంకెలాగో మార్నింగ్ అవ్వదు కదా పిల్లలతో అని చెప్పేసి నేనే సలహా ఇచ్చాను. నా సలహా ఈసారి రాంగ్ అయ్యింది. అండ్ తోరణాలు వచ్చేసి చాలా బాగున్నాయి, తోరణాలు కూడా చాలా బాగా కట్టింది. అండ్ బుట్టలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అండ్ అలానే కొత్తగా ఎవరైనా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ కార్తిక్ వచ్చేసి ఎప్పుడు కూడా ఇలా చిటికి వేసి నేను చెప్తాను మమ్మీ, నేను చెప్తాను మమ్మీ అని చెప్పేసి అంటున్నాడు. మార్నింగ్ వచ్చేసి అంకుల్ అయితే ఫ్లవర్స్ చాలా అంటే చాలా ఎక్కువ తీసుకొచ్చారు. ఆంటీ కాల్ చేసి నేను పనిలో పడిపోయాను, మార్నింగ్ ఇన్ని ఫ్లవర్స్ తీసుకొచ్చారు ఏం చేయను ఇవన్నీ అని చెప్పేసి అంటే, లేదా ఆంటీ వాటర్లో వేయండి అంటే అప్పుడే తుంచిన ఫ్లవర్స్ అయితే వాటర్లో వేసేస్తే సరే. కానీ ఇక్కడ అలా జరగలేదు. మార్నింగ్ 6కి కోసారు అంకుల్, నాకు నైట్ 10కి ఇచ్చారు ఆంటీ ఇంకేం బాగుంటాయి చెప్పండి. అప్పటికి వేసాను నేను, బట్ మార్నింగ్ అయితే అంత ఫ్రెష్గా లేవు. ఉన్న ఫ్లవర్స్ నేను తీసి పూజకైతే యూజ్ చేశాను. ఇక్కడ సంతో వచ్చేసి గంధం బొట్టులు అవి పెడుతుంది. ఆఫ్టర్నూన్ ఇవన్నీ కూడా మళ్ళీ ఒకసారి క్లీన్ అయితే చేసేసాను నేను. తర్వాత వచ్చేసి ఫ్లవర్స్ అన్నీ కడదామా లేదా కడదామా లేదా, మళ్ళీ మార్నింగ్కి ఫ్రెష్గా ఉంటాయా లేదా అని చెప్పేసి అలా పూలు పక్కన పెట్టుకుని కూర్చున్నాను. ఇంకా మార్నింగ్ కావాల్సిన బెడ్షీట్ కూడా తీసేసాను. ఇంకా శారీస్ అయితే మా మమ్మీ ఎన్ని తీసారో చూడండి. పూజకి ఏది కట్టుకోవాలనే ఆలోచన అయితే మా ఇంట్లో చాలాసేపు డిస్కషన్ అయింది. దానివల్ల మా మమ్మీకి నాకు అయితే చిరాకు వచ్చేసి మేము ఏవో ఒకటి కట్టేసుకుంటామని చెప్పేసి మేమైతే ఒక సైడ్కి తీసేసుకున్నాము. కానీ మా చెల్లిది మా సంతూది అయితే సెలక్షన్ అయితే అస్సలు అవ్వలేదు. ఫైనల్ ఉప్మా చేశాను, కార్తీక్ అయితే తినిపించేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి అమ్మవారి విగ్రహాలన్నీ కూడా బొట్లు ఇలా పెడితేనే నాకు హ్యాపీగా ఉంటుంది. జస్ట్ ఒక గంధం బొట్టు పెట్టేయచ్చు సింపుల్గా, కానీ పూజలప్పుడు ఇలా పెట్టుకున్నాం అనుకో మన ఇంట్లో ఒక పాజిటివ్ వైబ్ అనేది ఉంటుంది కదా, సో అందుకని చెప్పేసి. అండ్ అలానే మామిడి తోరణాలు కూడా తెచ్చేసాను కింద నుంచి. ఆల్రెడీ చెల్లి వాళ్ళు తెచ్చినవి అయితే కొంచెం గుమ్మాలు అవి చేసేసారు. ఇక్కడ వచ్చేసి మమ్మీ మొన్న ఇన్స్టా పేజ్లో ఎవరిదో చూసారంట రీలు, చాలా బాగా చేశారు, నేను కూడా చేస్తాను, నేను కూడా ట్రై చేస్తానని చెప్పేసి ట్రై చేశారు. బట్ చాలా బాగా వచ్చాయి. ఇవే ఇప్పుడు వచ్చేసి తోరణాలకి అయితే గుచ్చాము. అండ్ అలానే మధ్యలో ఒక ఫ్లవర్ అయితే వస్తుంది. అండ్ బుట్టలు రెడీ చేసేసి ఒక సైడ్ అయితే పెట్టేశాము. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. అండ్ అలానే మామిడాకులు కూడా యాక్చువల్లీ ఇంకొకటి అయితే వేద్దాం అనుకున్నాము, కానీ ఇంకా కుదరలేదు, ఇంకా అదే చేసేసాము. మమ్మీ వచ్చేసి నైట్కి ఇంకా పప్పులు అవన్నీ నానపెట్టేసుకున్నారు. పెసరపప్పు, శనగపప్పు, మినప్పప్పు అండ్ పొట్టు పెసరపప్పు, ఇంకా వరిపిండి కూడా ఫ్రెష్గా అయితే ఆడించేసుకున్నాము. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? ఇదంతా నాకు కష్టం అండి. వీడియోస్ తీసి ఎడిట్ చేసి మీకు అప్లోడ్ చేసి మీతో షేర్ చేసుకుంటున్నాను ఇలా. అండ్ ఏదేమైనా మీకు నచ్చితేనే లైక్ చేయండి, ఎలా అయినా పర్వాలేదు. అండ్ ఎస్పెషల్ అమ్మవారికి ఎంతో ఇష్టమైన శనగలు కూడా నానపెట్టేస్తున్నారు మమ్మీ వచ్చేసి. కాకపోతే కొంచెం సపోర్ట్ చేస్తే ఇంకా త్వరగా అయితే సక్సెస్ వస్తుందని నేనైతే కోరుకుంటున్నాను. అండ్ లాస్ట్ ఇయర్ వరలక్ష్మీదేవి వ్రతం అయితే చాలా అంటే చాలా మంచిగా రీచ్ అయిందండి. మొన్న చెల్లి ఫోన్లో సర్చ్ చేసిందంట వరలక్ష్మీదేవి పూజా విధానం అని చెప్పేసి. ఫస్ట్ 2 అయితే స్క్రోల్ చేసిన తర్వాత థర్డ్ది నా వీడియో అయితే వచ్చిందంట. తను చాలా హ్యాపీగా ఫీల్ అయింది, అక్క సర్చింగ్లో నీ వీడియో వచ్చింది అని చెప్పేసి చాలా బాగా వెళ్ళింది. ఈసారి కూడా అలానే రీచ్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి, ఎందుకంటే థర్డ్ వీక్ ఫోర్త్ వీక్ కూడా చేసుకుంటారు కదా పూజ అనేది. అండ్ అలానే మార్నింగ్కి వచ్చేసి చింతపండు గుజ్జు కూడా నానపెట్టేసుకున్నాను నేను. అండ్ జీడిపప్పు వచ్చేసి ఇంకా ఒక బాక్స్లో అయితే వేసేస్తున్నాను. కొన్ని అయితే సపరేట్గా ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను నేతిలో వేయించడానికి. పాప అయితే అస్సలు పడుకోలేదని నాతో పాటు ఉండిపోయింది 11 వరకు కూడా. కార్తీక్ వచ్చేసి కొంచెం పడుకుంటున్నాడు, లేస్తున్నాడు. బట్ పిల్లలు అయితే పడుకోబెట్టాలని చెప్పేసి నేను రూమ్లోకి వెళ్తుంటే చెల్లి పిలిచి అక్క ఈ వీడియో తీసుకో చాలా బాగా వచ్చాయని చెప్పేసి. ఎప్పుడు ట్రై చేస్తాం కానీ ఇంతలా ఎప్పుడు ట్రై చేయలేదు. ఎప్పుడు నార్మల్గా మార్నింగ్ అప్పటికప్పుడు లేచి రెడీ అయ్యి ఇంకా చేస్తాము. ఈసారి అయితే కొంచెం ఈజీగా చేసేసుకున్నాము. ఎప్పుడూ ముందు రోజు హడావిడి ఉంటుంది, కాకపోతే ఇంకా తోరణాలు కూడా అదే రోజు నైట్ చేసేసుకున్నాము. ఇంకా దండలు అవి మొన్న అయితే వాషింగ్ అయితే చేశాను కదా, ఆ వీడియో కూడా మీతో షేర్ చేశాను. అవన్నీ కూడా ఇప్పుడు గుమ్మాలకి కట్టుకుంటూ రావాలండి. ఏదేమైనా ఇంట్లో పండగ వ్రతాలు నోములు అంటే కనుక ఇలా పూల దండలతో ఉంటేనే ఆ ఇల్లంతా కలకలలాడుతూ ఉంటుంది. ఏమంటారు ఫ్రెండ్స్, కామెంట్ చేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్లవర్స్ చూసారు ఎంత చక్కగా ఉందా మామిడి గుత్తులోని. సో చాలా సింపుల్ అండి. నేను కుదిరితే మాత్రం షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా. వీడియో వచ్చేసి ఇక్కడితో ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, చివరిలో లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేసేయండి. యాక్చువల్లీ చెప్పాలంటే కనుక ఈ వాయిస్ ఓవర్ నేను ఈరోజు వీడియో అప్లోడ్ చేస్తున్నాను కదా, వరలక్ష్మీదేవి పూజ రోజు నేను వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో ఎడిట్ చేస్తున్నాను. ఎందుకంటే పూజ వీడియో మీకు త్వరగా షేర్ చేయాలి కదా, నేను ఎలా చేసుకున్నాను ఏంటనేది. సో అది రేపు అయితే ఖచ్చితంగా పోస్ట్ చేసేస్తాను. ఇంత బిజీ షెడ్యూల్లో కూడా పూజ అయిన తర్వాత నేను వాయిస్ ఓవర్ ఇచ్చి మీతో షేర్ చేస్తున్నాను. సో ఈ శారీ కట్టామా ఇంకా వేరే శారీ ఏమైనా మార్చామా అనేది కూడా wait and see our videos. Thanks for watching my channel. Bye friends. మళ్ళీ పూజ వీడియోతో మేము ముందుకైతే వచ్చేస్తాను. Thank you so much.